కార్పొరేషన్ ఉన్నటువంటి గుంటూరు కార్పొరేషన్ గత 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై ఎక్కడ కూడా గత ప్రభుత్వంలో చేపట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వెంటనే ఈరోజు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటువంటి క్రమంలో రివ్యూ పెట్టుకొని అవి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా వెంటనే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గతంలో ఎక్కడి వరకు పనులు జరిగినాయి, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వెంటనే ఎటువంటి విధానంతో ముందుకు సాగాలని ఆలోచన చేస్తూ పెద్ద ఎత్తున దాదాపు 2 గంటల పాటు అన్ని ప్రాజెక్టుల మీద కూడా, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్టు, అలాగే గుంటూరు నగరంలో వాటర్ సప్లై ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంది, ఎంత వాల్యూమ్లో వస్తూ ఉంది, ప్రజలకి ఎంతమంది 10 లక్షల జనాభాకి ఎంతమందికి మంచినీళ్ళు అందుతూ ఉన్నాయి, నోటిఫైడ్ స్లమ్స్లో ఎంతవరకు వాటర్ సర్వింగ్ జరుగుతూ ఉంది, అన్నోటిఫైడ్ స్లమ్స్లో నెసెసిటీ ఆఫ్ వాటర్ ఎంతవరకు పూర్తి చేయగలుగుతాం అనే దాని మీద కూడా పూర్తిగా దృష్టి సారించి రాబోయేటువంటి వర్షాకాలంలో ఎక్కడైతే షిల్ట్ తీయకుండా ఇంకా మురుగునీరు ఇళ్లలోకి ప్రవేశించేటువంటి ప్రమాదం ఉందో అటువంటి ఏరియాస్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే రాబోయేటువంటి రోజుల్లో వర్షాకాలంలో పూర్తిగా డయేరియా అటువంటి వ్యాధులు రాకుండా ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో సుదీర్ఘంగా చర్చించి అధికారులకు దశా దిశ నిర్దేశించడం జరిగింది. వారందరూ కూడా తగినటువంటి యాక్షన్ ప్లాన్తో ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున వారందరికీ కూడా అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ ఒక్కరికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా వాటిని పరిష్కరించేటువంటి విధంగా అధికారులందరినీ కూడా అప్రమత్తంగా ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేజర్ ఇష్యూస్ అయిన వాటర్ సప్లై, డ్రైనేజ్ ఇష్యూస్ మీద ఈరోజు మేమందరం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా కార్పొరేషన్లో జీరో బడ్జెట్గా మిగిలిపోయింది గుంటూరు కార్పొరేషన్. అయితే ఈ నిధులన్నింటినీ ఏ విధంగా సమీకరించవచ్చో ఒక ప్రణాళికాబద్ధంగా ఆలోచించడం జరిగింది. అదేవిధంగా రానున్న ఈ వర్షాకాలం నేపథ్యంలో ఇమీడియట్ కన్సర్న్స్ ఏ ఉన్నా కూడా వాటిని అడ్రస్ చేయాల్సిందిగా కమిషనర్ గారిని కోరడం జరిగింది. ప్యాచ్ వర్కులు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే డీసిల్టేషన్ కానివ్వండి, ఇలాంటి రకరకాల ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేసి వాటికి ఇమీడియట్గా పరిష్కారం కావాలి అని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా వారు కూడా వాటిని సత్వరమే పరిష్కరించే విధంగా వారు చర్యలు చేపడతామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా టౌన్ ప్లానింగ్ కానివ్వండి, ట్యాక్స్ పేమెంట్స్ కానివ్వండి, ఇంకా రకరకాల ఇష్యూస్ మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. వాటి ఇష్యూస్, ఫండింగ్ ఇష్యూస్ ఇవన్నిటి మీద కూడా దృష్టి పెట్టి రానున్న కాలంలో అంటే సత్వరమే 6 నుంచి సంవత్సరం లోపు కాలంలోనే వీటన్నిటి మీద ఒక మంచి అవగాహన తెచ్చుకొని సొల్యూషన్ పరంగా కూడా మేమందరం ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ ఇష్యూస్ అన్నిటిని అడ్రస్ చేసి సాల్వ్ చేస్తాము అని చెప్పి మీ అందరికీ చెప్పుకుంటున్నాం. Thank you.
అతిపెద్ద కార్పొరేషన్ గుంటూరు, ముఖ్యంగా సెల్ఫ్ ఫైనాన్స్ ఉండేటటువంటి కార్పొరేషన్ కూడా గుంటూరే, విశాఖపట్నం తర్వాత. అటువంటి కార్పొరేషన్ని గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో కార్పొరేషన్ నిధులు కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకొని కనీసం కార్పొరేషన్ చేయాల్సినటువంటి మౌలిక వసతులను కూడా కల్పించలేనటువంటి హీన స్థితిలోకి వైసీపీ ప్రభుత్వం కార్పొరేషన్ నెట్టేసింది. ఇది చాలా దురదృష్టకరం. అట్లనే కార్పొరేషను ఇక్కడ ఉన్నటువంటి వయబుల్ కార్పొరేషన్ కాబట్టి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కూడా వచ్చినటువంటి సంస్థల డబ్బు కూడా ఈ వైసీపీ పాలనలో వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించడం, దానికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కూడా ఈరోజు ముఖం చాటేసేటటువంటి పరిస్థితి కల్పించారు. సో ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా కులంకుశంగా చర్చించాం. ఇక్కడ అధికారులు పాజిటివ్గా ఉన్నారు, కమిషనర్ గారు పాజిటివ్గా ఉన్నారు, అందరూ పని చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. కాకపోతే మరి ఈ 5 సంవత్సరాలు ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు చేసినటువంటి దుశ్చర్యల వల్ల ఈ కార్పొరేషన్లో కనీసం మెర్జ్డ్ గ్రామాల్లో దాదాపుగా ఇప్పటికి 12-13 సంవత్సరాలు అయింది మెర్జ్ అయ్యి, కనీసం మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితిని కల్పించారంటే మరి తెలుగుదేశం పాలనలో 2019 వరకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులకు ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు దారి మళ్లించడం జరిగిందనేది ఈరోజు బయటపడింది. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే వైసీపీ పాలనలో అల్లుడు ఇవ్వలేడు, అత్త ఇచ్చింది కూడా ఇవ్వలేని పరిస్థితి తెచ్చాడు ఆయన. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు ఇచ్చిన డబ్బు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు, ఆ డబ్బు కూడా దిగమింగేసి జనానికి ఏమీ లేకుండా చేశారు. ఇంకొక విషయం కూడా, ఈరోజు బాడీ మనకు కార్పొరేషన్లో ఉన్నటువంటి బాడీ వైసీపీ ఉండొచ్చు, కానీ వైసీపీ బాడీని కూడా ప్రజలు ఎన్నుకున్నారు, కార్పొరేషన్లో ఉన్నటువంటి 10 లక్షల మంది ఎన్నుకున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపు మేము తీసుకుపోయేటటువంటి ప్రతి కార్యక్రమానికి సహకరిస్తే చాలా మంచిదని వాళ్ళకు కూడా పరోక్షంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, కనీస మౌలిక వసతులైనటువంటి లైట్లు, వీధులు, డ్రైనేజీ వ్యవస్థ విలీన గ్రామాల్లో కార్పొరేషన్ దారుణంగా ఉంది. అది ముందు వాటికన్నా కొద్దిగా స్పందించే కార్యక్రమం ఏమైనా చేస్తారు?
ఎస్, ప్రియారిటైజ్ చేశాము తప్పకుండా. మా ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు కమిషనర్ గారు కూడా ప్రజెంట్ చేశారు. ఎంపీ గారు కూడా ప్రియారిటైజ్ ఎక్కడైతే నీడ్ ఉందో అక్కడ ఉన్న డబ్బుని సద్వినియోగం చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన చేశారు. ఇక్కడ మొత్తం గుంటూరు మొత్తం 10 లక్షల మంది ఉన్నటువంటి గుంటూరులో అందరూ మనకు సమానమే. బట్ ఎక్కడ నీడ్ అనేది, డ్రింకింగ్ వాటర్ ఎక్కడ అవసరము, డ్రైనేజ్ ఎక్కడ అవసరము, రోడ్డు ఎక్కడ అవసరం అన్నది ప్రయారిటైజ్ చేసి ఉన్న డబ్బుని ఎలా ఉపయోగించుకోవాలో చేస్తున్నాము. ఖచ్చితంగా గుంటూరుకి మళ్ళా మహర్దశ వస్తుంది, మంచి జరుగుతుంది.
ఓకే, thank you అమ్మ, thank you. బయలుదేరు. మాట్లాడతారా? ఫాస్ట్గా కానీ.
రాష్ట్రంలోనే
అందరికీ కూడా కృతజ్ఞతలు, మీరు ఎంత వెయిట్ చేసినందుకు. ఏమి లేదు, ఈ గుంటూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అందరూ కోరుకున్నది water, clean drinking water, underground drainage systems, అదేవిధంగా గుంతలు పడ్డ రోడ్లు. ఇవి కాకుండా అడిషనల్ ప్రాజెక్ట్స్, పార్కులు కానీ, లేకపోతే వెజిటబుల్ కాంప్లెక్సెస్ కానీ, ఫ్రూట్ కాంప్లెక్సెస్ కానీ, ఇలా 4 కాంపోనెంట్స్గా ఓవరాల్ మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ తీసుకొని వాటర్ కానీ, అండర్ గ్రౌండ్ కానీ, వీటన్నిటికీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కొన్ని వచ్చినాయి, వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ కానీ వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులన్నీ వాళ్ళు ఇచ్చారు. స్టేట్ గవర్నమెంట్లో లాస్ట్ 5 years ఆ ఫండ్స్ డైవర్ట్ అవ్వటం వల్ల, ల్యాక్ ఆఫ్ ఫండ్స్ వల్ల, అదేవిధంగా కాంట్రాక్టర్లకి ఉన్న గవర్నమెంట్ మీద నమ్మకం లేకపోవటం వల్ల చాలా టెండర్లు ఇన్కంప్లీట్గా అయిపోయినాయి. సో వీటన్నిటినీ రివ్యూ చేసి ఎక్కడెక్కడ ఆగిపోయినాయి, దానికి ఎవరెవరు కోఆర్డినేషన్ కావాలి, తర్వాత మేము పొలిటికల్గా అధికారులు చాలామంది మంచి వాళ్ళు ఉంటారు. అధికారులు వాళ్ళకి ఏంటంటే పొలిటికల్ కంపల్సరీస్ తోటి కొన్ని వాళ్ళు కూడా చేయలేరు. వీళ్ళందరికీ మేమేం చెప్పామంటే అధికారులకి పొలిటికల్గా మేము అందరం కూడా ఒక తాటి మీద ఉంటాం, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా అందరూ సమన్వయం చేసుకుందాం. మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్లు ఈ సంబంధించినటువంటి ఏ డిపార్ట్మెంట్లు అయితే ఒక పని చేయాలంటే ఇన్వాల్వ్ అందరూ ఒకసారి కూర్చొని ఎవ్రీ మంత్ రివ్యూ పెట్టుకొని ఇష్యూస్ సాల్వ్ చేసుకొని ముందుకెళ్దాము. అదేవిధంగా ఫండ్స్ లేవు ఇప్పుడు, ఏ ఏ కార్పొరేషన్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా స్టేట్ గవర్నమెంట్లో కానీ అన్ని డబ్బులన్నీ ఎంటీ చేసేసారు, చాలా డ్రా చేశారు లాస్ట్ మినిట్లో కూడా. ఈ ఫండ్స్ లేనప్పుడు ఇవి 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కొన్ని ప్రాజెక్టులు ఇప్పుడు క్లీన్ డ్రింకింగ్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవి 3-4 సంవత్సరాలు ఆగలేవు. ఆగలేనప్పుడు ఏ విధంగా ఆల్టర్నేట్ సోర్సెస్ ఆఫ్ ఫండింగ్ మనం తెచ్చుకోవాలి, వాటికి ఉన్న మెకానిజమ్స్ ఏంటి, బ్రెయిన్ స్టామింగ్ చేసుకున్నాం, కొన్ని ఐడియాస్ జనరేట్ చేసాం. కమిషనర్ గారు వాటన్నిటి మీద వర్క్ చేసి ఈ ప్రాజెక్టులకి కొత్త డిపిఆర్లు తయారు చేయటం, లేదంటే ఆల్టర్నేట్ డిపిఆర్లు తయారు చేయటం అవన్నీ వారు చేస్తారు. అవి కూడా ఒక డిఫైన్డ్ టైం పెట్టుకున్నాం, ప్రతిదానికి 45 నుంచి 60 డేస్లో అవన్నీ వచ్చే విధంగా. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకొకటి, మాకు ఇక్కడ కౌన్సిల్ వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేయర్లు కానీ లేకపోతే కౌన్సిలర్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. మేము కొన్ని చేయాలనుకున్నా కూడా ఆ పొలిటికల్ విల్లు ఇవందరూ కలవకపోతే మళ్ళీ అధికారులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఎలా సాల్వ్ చేయాలని అదేవిధంగా వాళ్ళతో కూడా మాట్లాడతాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరం కలిసి ప్రజా సమస్యల మీద, ముఖ్యంగా పేదవాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఎంత సాధ్యమైతే అంత తొందరగా ఎలా చేయాలనే దాని మీదే ఎంటైర్ బ్రెయిన్ స్టామింగ్ జరిగింది. Thank you. వీరు మాట్లాడతారు అన్నీ అమ్మా, మీరు మాట్లాడండి.
ఏదైనా ఫైనలైజ్ చేశారా? డెసిషన్ మీటింగ్ కాలేదా?
అన్నీ చేసామమ్మా, వాటరు, యూజీడీ అన్నిటికీ plan 1, plan B, plan C అన్నీ డిస్కస్ చేసాం.
ఫండ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ అయిపోయినాయి.
మీ మీ మీరు
స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఇవ్వకపోవడం వల్ల యూజీడీ 50% ఆగిపోయింది.
అంతే జరుగుతుంది.
50% ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనే దాని
అదే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి 400 crores రావాలి. ఇది ప్రీవియస్ ఎస్టిమేషను, కొత్త ఎస్టిమేషన్లో ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఈ రోజున 400-500 crores డబ్బులు లేవు, ఎక్కడ అన్నీ ఎంటీ అయి ఉన్నాయి. వాటికే ఏ విధంగా ఫండ్స్ రైజ్ చేయాలనే వాటి మీద 1 2 3 4 ప్లాన్స్ డిసైడ్ ఆలోచిస్తున్నాం. అవన్నీ ఇప్పుడే చెప్పలేము, వర్క్ చేయాలి వాటి మీద.
Sir మీరు జరిగిన సమావేశంలో దాదాపు గంటన్నర పాటు జరిగిన సమావేశంలో గుంటూరు ఛానల్ గురించి 1.5 hour Guntur channel గురించి ఏమన్నా ఈ ప్రస్తావన వచ్చిందా సార్?
But action has been started. 2.5 గంటలు జరిగిందమ్మా. వాటి గురించి మాట్లాడలేదు, ఇది కేవలం గుంటూరు దానికి సంబంధించినే మాట్లాడా. అవి ఇంకా ఈ కార్పొరేషను నెక్స్ట్ ఇంకా చాలా రివ్యూ మీటింగ్స్ ఉంటాయి.
కార్పొరేషన్, ఇది కార్పొరేషన్.
ఎవ్రీ వీక్ కానీ ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్ కానీ ప్రతిసారి అప్డేట్ చేస్తాం కొత్త కొత్త అన్నీ కూడా. బట్ అన్నీ డిస్కస్ చేస్తాం. Okay, thank you. మీరు ఏమైనా మాట్లాడే ఉంటే మాట్లాడండి దయచేసి.